రాత్రి కాల ప్రార్థన. మహోన్నతుడవు మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ రాత్రికాల సమయమున తండ్రి మీ సన్నిధికి చేరి మేము ప్రార్థిస్తుండగా ప్రభువా, మా ప్రార్థనకు మీ చెవి యొగ్గుతున్నారని మేము నమ్ముచున్నాం తండ్రి. మాకు సహాయము దయచేస్తున్నందుకు మీకు వందనాలు నాయన. ఇదిగో ప్రభువా, నిన్నటి దినాన ప్రభువా, ఇదిగో విడుదలైన తండ్రి ఇంటర్ మొదటి సంవత్సరం రెండో సంవత్సరం ఫలితాల్లో ప్రభువా ఉత్తీర్ణత సాధించిన ప్రతి బిడ్డను తండ్రి మీరు ఆశీర్వదించారు తండ్రి, మీకు వందనాలు నాయన. అదేవిధంగా ప్రభువా ఫెయిల్ అయిపోయిన పిల్లల జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో తండ్రి, వారికి కలిగిన దుఃఖాల్లో వారికి ఓదార్పు దయచేయండి నాయన ప్రభువా, మీకు వందనాలు నాయన. తల్లిదండ్రులకు మనోధైర్యాన్ని ప్రభువా, ఇదిగో రాసిన బిడ్డలకు ప్రభువా, ఇదిగో తండ్రి కోల్పోయిన ప్రతి బిడ్డకు తండ్రి మీరే ధైర్యం చెప్పమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరో అవకాశం జీవితంలో ఇంకొక అవకాశం ఉందని ప్రభువా వారు గుర్తెరిగి ప్రభువా ఎటువంటి తొందరపాటు నిర్ణయాలకు రాకుండా వారిని ఇదిగో ప్రభువా మీరే బుద్ధి చెప్పండి నాయన. ఇదిగో ప్రభువా, ఎంతోమంది బిడ్డలు నాయన ఇదిగో తండ్రి మంచి ఆశలతో చదివి ఉండొచ్చు, తల్లిదండ్రులకు కష్టపడి ఉండొచ్చు, కానీ ప్రభువా ఆ సమయమున ప్రభువా వారి భయము ద్వారా కానీ తండ్రి, వారి టెన్షన్ ద్వారా కానీ ప్రభువా వారు ఆ ఆ ఎగ్జామ్ తండ్రి సరిగ్గా రాయలేకపోయి ఇదిగో ప్రభువా ఫెయిల్ అయిపోయి ఉండవచ్చు. కానీ ప్రభువా ఒకసారి నాయన వారికి తండ్రి మనోధైర్యాన్ని దయచేయండి తండ్రి. భయపడకుండా రాయుటకు తండ్రి, చదివినది ప్రతిదీ గుర్తుండటకు తండ్రి మరొకసారి వారికి అవకాశం ఉందని వారు గుర్తెరిగి ప్రభువా వారు ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రభువా వేదనకు గురి కాకుండా తండ్రి మీరు సహాయము దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అలాగే వారి తల్లిదండ్రులకు కూడా ప్రభువా ఓ తండ్రి మీరే తండ్రి మనోధైర్యాన్ని దయచేయండి తండ్రి. వారిని ఎటువంటి తండ్రి తిట్టకుండా కొట్టకుండా ప్రభువా ఇదిగో ప్రభువా వారు సంతోషంగా సమాధానంగా తండ్రి వారితో మాట్లాడటకు సహాయం దయచేయండి తండ్రి. ఇగో ప్రభువా వారిని మోటివేట్ చేయుటకు తండ్రి ఎలా నేర్పాలో, ఎలా చదవాలో, ఎలా ధైర్యంగా ఉండాలో వారి తల్లిదండ్రులు నేర్పుటకు ప్రభువా వారికి తగిన జ్ఞానాన్ని దయచేయండి నాయన. అలాగే పాసైన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి జీవితాల్లో ముందుకు వెళ్ళుటకు తండ్రి మంచి తోడ్పాటును దయచేయండి తండ్రి. ఎటువంటి శోధనలకు లోను కాకుండా ప్రభువా వారు ఇంకా ఇంకా గొప్ప స్థాయిలో ఉంటకు సహాయం దయచేయండి ప్రభువా. అలాగే తండ్రి ఈ రా ఈ రాత్రికాల సమయం ప్రభువా మరి ముఖ్యంగా ప్రభువా రిజ్వానా షేక్ అనే సహోదరి నాయన ఇదిగో ప్రభువా అప్పుల బాధ కొరకు తండ్రి ఇదిగో ప్రభువా మీ చెంతకు వచ్చి ఉండగా ప్రభువా నీ బిడ్డ మీ పాదాల చెంతకు వచ్చి ప్రార్థిస్తుండగా తండ్రి మీరు ఆ బిడ్డ ప్రార్థన వినండి నాయన. ఇదిగో తండ్రి వారి భర్త భర్త గారితో ప్రభువా మొహమాటాలు ఉన్నప్పటికీ తండ్రి తన భర్త తనతో మాట్లాడుటకు తండ్రి మీరు సహాయం చేశారని నీ బిడ్డ నమ్ముచుంది నాయన. ఇదిగో తండ్రి మీరు ఆ బిడ్డ ప్రార్థన వినండి నాయన, సమాధానం దయచేయండి తండ్రి, సహాయము దయచేయండి నాయన. అలాగే అప్పుల బాధ కొరకు ప్రార్థిస్తుండగా ప్రభువా తగిన సహాయము దయచేయండి తండ్రి. ఏ విధంగా అయితే వారి సహాయం అందుతుందో తండ్రి మీరు సహాయం దయచేయమని తెలివిని జ్ఞానాన్ని ఇచ్చి ఏ విధంగా అయితే తండ్రి అప్పుల నుంచి బయటపడాలో, ఏ విధంగా తండ్రి వారు తండ్రి మనశ్శాంతిగా ఉండాలో తండ్రి వారికి మీరు ధైర్యాన్ని చెప్పమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీ బిడ్డని సహాయం కోసం ఎదురు చూస్తుంది నాయన. ఇదిగో ప్రభువా తండ్రి నన్ను విడుదల దయచేయండి అప్పుల నుంచి తండ్రి, ఇంటికి మీదకి తండ్రి అప్పు ఇచ్చిన వారు వచ్చి తండ్రి మానసికంగా వేదన గురి చేస్తున్నారు నాయన. అటువంటి వేదన నుంచి నన్ను బయటపడేయమని ప్రభువా మీ పాదాల చెంత పట్టుకుని నీ బిడ్డ అడుగుచుండగా తండ్రి, నీ బిడ్డకు ఈ క్షణమే ప్రభువా మంచి విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రతి కట్టుబాట్లు, ప్రతి బంధకములు నాయన ఇదిగో ప్రభువా యేసు నామములో తెంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో ప్రభువా అప్పులు ఇచ్చిన వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. వారిని తండ్రి మంచి మనసు దయచేయండి తండ్రి. అర్థం చేసుకొని ఎలాగైనా వీరు కడతారులే అని ప్రభువా మంచి మనసు కలిగి సమాధానం కలిగిన ప్రభా నీ బిడ్డలు ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగే ఆ సహోదరితో కాక ప్రభా మిగిలిన ఎవరైతే తండ్రి అప్పుల బాధ నుంచి తండ్రి పీడింపబడుతున్నారో, అప్పుల బాధ నుంచి తండ్రి విడిపించుకోలేకపోతున్నారో తండ్రి వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో తండ్రి కుటుంబంలో ఆర్థిక సౌ సౌలభ్యం లేనప్పుడు ప్రభా వారు చేసిన ప్రతి ఆర్థిక అప్పును బట్టి ప్రభా జ్ఞాపకం చేసుకుని విడుదల దయచేయండి నాయన. ఇదిగో తండ్రి ఎంతోమంది అయితే మానసికంగా కృంగిపోయి ఆత్మహత్యకు శరణమని ఎదురు చూస్తున్నారు ప్రభా, వారందరికీ మనోధైర్యాన్ని దయచేయండి నాయన. ఇదిగో ప్రభా ఇస్రాయేల్ జనాంగం తండ్రి ప్రయాణమైపోతున్నప్పుడు ప్రభా ఎదురు మహాసముద్రం, ఎర్ర సముద్రం నాయన, వెనక తండ్రి ఫరో సైన్యం నాయన, ఎటు పోలేని స్థితి నాయన, ఎటు తొలగలేని స్థితి నాయన. కానీ ప్రభా మీరు నాయన మహా అద్భుతం చేశారు కదా తండ్రి. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ప్రభా పొడి నేలను నడిచారు నడిచేలాగా తయారు చేశారు కదా తండ్రి ప్రభా. ఎంత గొప్ప అద్భుతం నాయన. అదిగో తండ్రి మా జీవితాల్లో కా తండ్రి ప్రభా మేము ఎటు పోలేని స్థితిలో ఉన్నాము నాయన. ముందు వెనుక బంధకములతో తండ్రి మా జీవితాలు కట్టబడి ఉండగా ప్రభా మీరు మహా అద్భుతము చేయగల గొప్ప తండ్రివి నాయన. ఇదిగో తండ్రి మాలో ప్రతి సమస్యను రెండు పాయలుగా చేసి ప్రభా మాకు విడుదల దయచేయగల గొప్ప తండ్రివి నాయన, మీకు స్తోత్రం. ఈ రాత్రికాల సమయం తండ్రి ప్రతి ఆర్థిక ఇబ్బందిని నాయన, ప్రతి ఆర్థిక కట్టుడను తండ్రి మీరు విడుదల చేశారని ప్రార్థి నమ్ముతున్నాం తండ్రి. గో ప్రభా మా ప్రార్థన ఆలకించేవాడా మీకు స్తోత్రం ప్రభా. ఈ రాత్రికాల సమయం ప్రతి బిడ్డ తండ్రి ఆర్థికంగా ఇబ్బందుతున్న ప్రతి బిడ్డ తండ్రి, అప్పుల బాధతో ప్రతి బిడ్డ తండ్రి మనశ్శాంతిగా నిద్రపోయే రోజు నాయన ఈ రోజు ప్రభువా. ఎందుకంటే ఇదిగో ప్రభువా సమస్త ప్రజలారా మీ భారం నా మీద మోపుడని, మీ భారం మీరు మోస్తారని నమ్ముతున్నాం తండ్రి. గో ప్రభువా మేము మనశ్శాంతిగా నిద్రపోవటకు సహాయం దయచేయండి తండ్రి. ఇగో ప్రభు మీ చెంతకు వచ్చినప్పుడు నాయన మీరు చెప్పారు నాయన, మీ భారాలు మీ మీద వేయొద్దు, మీ కాడి ప్రభువా ఇగో తండ్రి మా కాడి మీ మీద మోసుకుని ఉన్నారని మేము నమ్ముచున్నాం తండ్రి దేవా. ఇదిగో ప్రభువా తండ్రి యేసయ్య ఒక్కసారి మా ప్రార్థన ఆలకించండి నాయన. ఇదిగో ప్రభా ప్రార్థనకు ప్రతిఫలం దయచేయండి. ప్రతి ఆర్థిక ఇబ్బందుని తండ్రి, ప్రతి కట్టడను తండ్రి తొలగించి మేము ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా మరోసారి సహోదరి రిజ్వానా షేక్ గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డకు తండ్రి ప్రతి ఆర్థిక ఇబ్బంది నుండి ఇదిగో తండ్రి ఈ రాత్రే తండ్రి, ఈ రాత్రి సమయం తండ్రి ప్రతి ఆర్థిక ఇబ్బందిని తండ్రి, ప్రతి అప్పుల కట్టడలను తొలగించమని ఇదిగో ప్రభువా సంపూర్ణ స్వతంత్రాలుగా చేసి తండ్రి ఇదిగో తండ్రి మీ సాక్షిగా నీ బిడ్డ నిలబెట్టుకోమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.